హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి ఒక స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇలా కనుక ఒకసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు భలే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. టీ టైమ్ స్నాక్స్గానైనా పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టేయడానికైనా పర్ఫెక్ట్గా ఉంటాయి. గోధుమ పిండితోనే చేస్తున్నాం కాబట్టి హెల్దీ అని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఆయిల్ పీల్చవు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇలా కనుక చేసి పెట్టారంటే అందరికీ చాలా బాగా నచ్చుతాయి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. ఈ గోధుమ పిండిలోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు అనేది మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులోకి
1 టేబుల్ స్పూను వాముని ఇలా అరచేతిలోకి తీసుకొని బాగా రబ్ చేసుకొని వేసుకోవాలి. ఈ వాము వేసుకోవటం వల్ల డైజెషన్కి చాలా మంచిది. అలాగే ఈ స్నాక్స్కి మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది అనమాట. ఇలా వాము కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 table spoon red chilli flakes వేసుకోవాలి. ఎండుమిరపకాయలని ఒక 10 తీసుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక పల్స్ ఇచ్చామంటే ఈ విధంగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది రెడీ అవుతాయి. అందులో నుంచి 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఆ మిగిలిందంతా ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఇలా రెసిపీస్లో వేసుకోవాలనుకున్నప్పుడు వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇది కాగబెట్టిన ఆయిల్ కాదండి, నార్మల్ ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే ఒక 2 నిమిషాలు కంపల్సరీగా ఈ ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టివ్వాలి. చేత్తోటి ఈ విధంగా పిండినంతా బాగా రబ్ చేసుకుంటూ ఈ ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా తప్పనిసరిగా కలుపుకోవాలి ఒక 2 నిమిషాలైనా సరే. ఇప్పుడు పిండిలోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా పిండి మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా చపాతీ పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను వాటర్ పోసి పిండి కలిపేది వీడియో క్లిప్ ఎక్కడో మిస్ అయింది. ఇలా అయితే పిండిని కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పిండిని నానిద్దాం. ఈలోగా వేరే చిన్న బౌల్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూను గోధుమ పిండిని తీసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కానీ లేదా 2 టేబుల్ స్పూన్లు కానీ ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ నేనైతే ఆయిల్ వేసి ఈ పిండినంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా ఈ ఆయిల్ అంతా కూడా పిండిలో కలిసేలాగా బాగా ఈ విధంగా కలుపుకొని పెట్టాను. చూడండి, ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ విధంగా కలుపుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా మనం కలిపించిన గోధుమ పిండి కూడా నానింది. ఈ గోధుమ పిండిని మరొకసారి 2 నిమిషాల పాటు బాగా కలిపేసి పెట్టుకున్న తర్వాత కొద్దిగా పెద్ద సైజులో పిండి ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు పొడిపిండిని చల్లుకొని వీలైనంత పలచగా అయితే రుద్దుకోవాలి. పొడిపిండిని చల్లుకుంటూ ఈ విధంగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మనం కలిపించిన గోధుమ పిండి మిశ్రమాన్ని ఈ చపాతీ పైన ఒక లేయర్ లాగా రాసుకోవాలి. అంతటికి కూడా ఇలా ఒక లేయర్ లాగా రాసుకున్న తర్వాత పొడి గోధుమ పిండిని ఈ విధంగా చల్లుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ కలిపించిన గోధుమ పిండి ఇంకొక లేయర్ లాగా ఈ మడతల పైన కూడా రాసుకోవాలి. చేత్తోటి కానీ లేదా ఆయిల్ రాసే బ్రష్తోనైనా సరే ఈ మిశ్రమాన్ని రాసుకోవచ్చు. ఇలా ఒక లేయర్ లాగా రాసిన తర్వాత ఇంకాస్త పొడి గోధుమ పిండిని కూడా చల్లుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మడత పెట్టేసుకోవాలి. ఈ విధంగా పొడుగ్గా మడత పెట్టుకొని ఇప్పుడు ఎక్కడ లావుగా లేకుండా మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకుండా చపాతీ కర్రతోటి ఈ విధంగా ఈక్వల్గా రుద్దుకోవాలి. ఇలా రుద్దుకోలేదంటే ఒక వైపు ఏమో లావుగా ఒకవైపు ఏమో సన్నగా ఉండి ఒక్కొక్కటేమో సరిగా ఫ్రై అవ్వదండి. అందుకని ఇలా సమానంగా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు ఒక ఏలు గ్యాప్ ఉండేటట్టు చూసుకొని చాకుతోటి వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలి. మరీ లావుగా రుద్దేశారంటే సరిగా ఫ్రై అవ్వవు, క్రిస్పీగా కూడా రావు. అందుకని కాస్త పలుచగానే రుద్దు వేసుకొని పెట్టుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన బాండీలో ఒక డీప్ ఫ్రై సరిపోయిన ఆయిల్ పోసుకొని
ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ ఆయిల్ ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలేయకూడదండి, కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం వేసేటప్పుడు కూడా హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి కలర్ అనేది వెంటనే వచ్చేస్తే లోన పచ్చిగానే ఉండి క్రిస్పీగా ఉండవన్నమాట. అందుకని ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం టు హైలో పెట్టేసుకొని కాస్త ఫ్రై అయిన తర్వాత అన్ని వైపులా కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవటమే. మనం గోధుమ పిండితోటే ఇవి చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అస్సలు పీల్చకుండా భలే క్రిస్పీగా వస్తాయి. ఈ ఫ్రై చేసుకోవడానికి కూడా ఎక్కువ టైం పట్టదు.